మేము మామిడిపల్లి గ్రామము యోగేశ్వర కాలనీ కమిటీ హాల్ సంబంధించిన వాళ్ళము. మేము శ్రీ దాసాంజనేయ శివ అన్నపూర్ణ దేవాలయం యొక్క కమిటీ భవనము ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ల్యాండ్లో అది మేము కట్టుకున్నాము. కట్టుకొని కూడా ఇప్పుడు ప పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతున్నది. దానిని ఒక సమాజ్ వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ పెట్టి, ఎక్కడిదో నంబర్ పెట్టి దాన్ని డాక్యుమెంట్ తయారు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని తర్వాత మేము ఏం చేసినామంటే దాన్ని కోర్టులో సబ్మిట్ కోర్టులో కేసు వేసినాం. కోర్టులో కేసు వేసిన తర్వాత అది నడుస్తున్నది. నడవంగా కూడా మళ్ళీ పోయిన కమిషనర్ ఏం చేసిండంటే పోయిన సంవత్సరంలో వాళ్ళకు హౌస్ నెంబర్ అలాట్ చేసిండు. ఆ హౌస్ నెంబర్ అలాట్ చేసిన దానికి మేము కమిషనర్ కూడా కంప్లైంట్ చేసినాము. రైట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాము. రైట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రం ఇప్పటికి కూడా మాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసినాము, చేస్తానే ఒప్పుకున్నాడు. అయినా అది సక్సెస్ చేయాలని అది దానికి అలా అలాట్ అయిన నెంబర్ను నంబర్ను క్యాన్సిల్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము.